శ్రీ శంభు తనయునకు సిద్ధిగణనాథునకును వాసిగల దేవతా వందినకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీబంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, కమ్మని నెయ్యు కడుముద్ద పప్పును బొజ్జ నిండుగా దినుచును పొరలుచును అంటూ జగిత్యాల జిల్లా కేంద్రంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. వాడవాడలా వినాయక మండపాలు ఏర్పాటు చేసుకున్న యువకులు, వివిధ సంఘాల వారు పెద్ద ఎత్తున వినాయకుడి విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. శనివారం నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనప్పటికీ ఆదివారం ఉదయం 11 గంటల వరకు కూడా వివిధ మండపాల వారు నెలకొల్పనున్న వినాయక విగ్రహాలను ఇంకనూ తరలిస్తూనే ఉన్నారు. పట్టణంలోని బైపాస్ రోడ్లో 72 అడుగుల ఎత్తుగల వినాయక విగ్రహం ఏర్పాటు చేయగా, వాణినగర్ ధర్మశాల ఆవరణలో 60 అడుగుల ఎత్తుగల వినాయకుడి విగ్రహాలను రాత్రి 10 గంటల ప్రాంతంలో ఉత్సాహంగా ఆయా మండపాల నిర్వాహకులు ప్రారంభించారు. కాగా ఈ సంవత్సరం వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఉత్సాహంగా జరుపుకుంటుండడం మనకు కనిపిస్తుంది. జిల్లా కేంద్రంలో ఒక అంచనా ప్రకారం సుమారు 600 నుంచి 700 వరకు వినాయక మండపాలు చిన్నవి పెద్దవి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆదివారం ఉదయం 11 గంటల కల్లా రెండవ రోజు వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వివిధ మండపాలు వేదోక్తంగా పూజా కార్యక్రమాలను ప్రారంభించారు. ఆయా పూజా కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మరియు మున్సిపల్ చైర్పర్సన్లు తదితరులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
పైన బొజ్జ నిండా పొలుసును మోరయా మోరయా విఘ్నేశ్వర భగవానికి జై.
నాలుగు చేతులు నమస్కారాలు. ఓ వెంకయ్య నీ బంటు నేనయ్య ఉండాల మీదికి దండవంపు అమ్మ నేనయ్యన కడుముద్ద పప్పైన బొజ్జ నిండా తిని పొడిచిగలను మోరయా మోరయా విఘ్నేశ్వర భగవానికి జై.
విఘ్నేశ్వర భగవానికి
జై. రండి.
ధ్రువంతే రాజా దేవో బృహస్పతిర్ధ్రువంత ఇంద్రశ్చ.
నక్షత్రే శుభయోగే శుభకర్మణ్యాం ఏవం గుణగ్రహ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం క్రోధి సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే.
జై బోలో గణేష్
మహారాజ్ కీ జై.